pawan kalyan గారు ఒక్క లెటర్తో సినిమా ఇండస్ట్రీని కుదిపేశారు. అంతేకాదు, రాజకీయాల్లో ఉన్నటువంటి అనేక మంది pawan kalyan గారి పార్టీలో కొంతమంది సినిమా ముసుగులో చేస్తున్నటువంటి ఆయన పార్టీ నాయకుల ముసుగులో ఉన్నారు అని చెప్పే ఆలోచనతో వాళ్ళని బయటపెట్టే ప్రయత్నం చేశారు. అలాగే సినిమా ఇండస్ట్రీలో ఉంటూనే pawan kalyan గారికి వ్యతిరేకంగా ఆయన దగ్గర ఉంటూనే ఆయనతో పాటు పనిచేస్తాం మేము, ఆయన అంటే ఇది అని చెప్పుకుంటున్న వాళ్ళని కూడా ఆయన బయట నుంచోపెట్టి ఒక్కొక్కరిని ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఇప్పటివరకు రాజకీయాల్లోనే pawan kalyan గారు ప్రశ్నించారు. దానికి తగ్గ ఫలితం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఆయన అధికారానికి వచ్చారు. వచ్చిన తర్వాత కూడా ఆయన సినిమా ఇండస్ట్రీ మీద ప్రేమను చూపిస్తూనే, తండ్రి ప్రేమను చూపిస్తూనే, ఒక అంటే బాధ్యత గల డిప్యూటీ సీఎం పదవిలో ఉండి సినిమా ఇండస్ట్రీకి మంచి అండగా నిలుస్తున్నప్పుడు సినిమా ఇండస్ట్రీ నుంచి ఆయనకి ఎటువంటి సపోర్ట్ రాకపోగా ఆయన సినిమాని ఆపేయాలనే ఒక కుట్ర ఎవరు చేశారు, ఎందుకు చేస్తున్నారు అనేది pawan kalyan గారు రీసెంట్గా తీసుకొచ్చారు. అయితే రీసెంట్గా మనందరికీ తెలుసు, ముఖ్యంగా హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్ల గురించి ఈ బంధు అనే అంశాన్ని ఎవరు తీసుకొచ్చారు అని దిల్ రాజు గారు వచ్చి, అల్లు అరవింద్ గారు వచ్చి నేను ఆ నలుగురిలో లేను అని చెప్పుకొచ్చారు. తర్వాత దిల్ రాజు గారు నెక్స్ట్ ప్రెస్ మీట్ పెట్టి ఆయన నేను ఇక్కడ నేను కూడా ఆ నలుగురిలో లేను, నా దగ్గర ఉన్నది పదిహేను థియేటర్లే, పదిహేను ఇరవై థియేటర్లో ఉన్నాయి, అసలు కర్త కర్మక్రియ అంతా తూర్పుగోదావరి జిల్లా నుంచి మొదలైంది, అక్కడ రీసెంట్గా ఆయనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు అని ఒక జనసేన పార్టీకి సంబంధించిన డిస్ట్రిబ్యూటర్తో ఆయన పేరు చెప్పే చెప్పి ఉండొచ్చు, చెప్పకపోయి ఉండొచ్చు, ఇండైరెక్ట్గా అయితే చెప్పేశారు సత్యనారాయణ గారు. ఆయన ఈయన కూడా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి వెంటనే pawan kalyan గారు కూడా దీనికి మధ్యలో ఎప్పుడైతే దిల్ రాజు గారు ఆ పేరు అనౌన్స్ చేశారో ఆయనని పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు కానీ దూరంగా ఉండమని, మీ మీద వచ్చినటువంటి ఆరోపణలకు మీరే దాని మీద మొత్తం అన్నీ క్లియర్ చేసుకుని అప్పుడు పార్టీ కార్యక్రమాలకు మీరు రావాలి, అప్పటిదాకా మీ మీరు మీరు సస్పెండ్లో ఉంటారు అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఆయన మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి దిల్ రాజు తమ్ముడు శిరీష్ రెడ్డే దీని అంతటికీ కారణం, సునీల్ ఆ నలుగురు వీళ్లే అని చెప్పి ఆయన పేర్లతో సహా చెప్పినటువంటి పరిస్థితి. దిల్ రాజు గారు, ఆయన తమ్ముడు శిరీష్ రెడ్డి, సురేష్ బాబు, ఏషియన్కి సంబంధించినటువంటి సునీల్ గారు, వీళ్ళ ముగ్గురే ఉన్న వీళ్ళ నలుగురే ఉన్నారు, వీళ్ళ నలుగురే థియేటర్లు బంద్ చేయమని చెప్పారు. ముఖ్యంగా శిరీష్ రెడ్డే, దిల్ రాజు తమ్ముడు శిరీష్ రెడ్డే జూన్ ఒకటో తారీఖు నుంచి బంద్ చేయాల్సిందే అని చెప్పి తొడగొట్టి మరీ చెప్పారు అని చెప్పి చెప్పారు. వాళ్ళ తమ్ముణ్ణి వెనకేసుకురావటం, వాళ్ళ తమ్ముణ్ణి కాపాడడం కోసం నన్ను, నా పేరుని, నా రాజకీయ భవిష్యత్తుని దెబ్బ కొట్టాలనే ప్రయత్నం దిల్ రాజు గారు చేశారని ఆయన చెప్పడం జరిగింది. రాజమండ్రి సిటీకి సంబంధించినటువంటి జనసేన అధ్యక్షుడిగా ఉన్నారు ఆయన.
సత్యనారాయణ గారు. ఇకపోతే ఒక్క దెబ్బకి pawan kalyan గారి లెటరు ఎన్ని మార్పులు చేసిందో చూడండి. ఇకపోతే ఇదంతా పక్కన పెడితే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు వస్తున్నారు, మేము ఇదే కదా ఇంతకు ముందు నుంచి కోరుకుంది అని. మీరు కోరుకుంది కక్ష సాధింపు. హీరోలు మీకు సపోర్ట్ చేయలేదని వాళ్ళ మీద అక్కసు, వాళ్ళ మీద కక్షపూరితంగా వాళ్ళ సినిమాలు ఆపేయటం, వాళ్ళ సినిమాల్ని సంబంధించినటువంటి టికెట్లు కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టి, వందల కోట్లు వేల కోట్ల రూపాయలు పెట్టి సినిమాలు తీస్తే ఆ సినిమాని దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి రేట్లు తగ్గించేసి ఐదు రూపాయలు పది రూపాయలకి రేట్లు అంటే పాప్కార్న్ ఏమో ఐదేసి వందల రూపాయలు పెట్టి కొంటాడు థియేటర్లోకి వెళ్ళి, ఐదు రూపాయలు పెట్టి మాత్రం టికెట్ కొని సినిమా చూడాలి అనేది గత ప్రభుత్వ వైఖరి. ఇది pawan kalyan గారు వచ్చిన తర్వాత ఒక కమిటీగా ఆయనకి సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి పూర్తి అవగాహన ఉంటుంది. ఎక్కడ ఎందుకు ఏది ఎక్కువ రేటు అవుతుంది, ఏది తక్కువ అవుతుంది ఏంటి అనేది ఆయనకు తెలిసినటువంటి వ్యక్తిగా ఆయన మళ్ళీ ఇంకొక కమిటీ వేసి థియేటర్లన్నీ కూడా ముందు పాప్కార్న్ కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, అక్కడ ఉండేటువంటి తినుబండారాలు, వాటర్ బాటిళ్ళు ఇవన్నీ కూడా ఒక వాటర్ బాటిల్ ఒక మల్టీప్లెక్స్కి వెళ్ళి కొనాలంటే మినిమం వంద రూపాయలు, మినిమం రేటు వంద రూపాయలు. అంటే ఇరవై రూపాయలు అమ్మాల్సినటువంటి బాటిల్ని వంద రూపాయలకి అమ్ముతున్నారు. యాభై రూపాయలు లేదా వంద రూపాయలకి అమ్మాల్సినటువంటి పాప్కార్న్ని ఐదు వందల రూపాయలకి అమ్ముతున్నారు. ఇది నిజమో కాదో ఏ ప్రేక్షకుడిని అడిగినా చెప్తారు. ఇంక్లూడింగ్ నేను కూడా నా పిల్లల్ని తీసుకుని కుటుంబాన్ని తీసుకుని ఒక సినిమాకి వెళ్ళాలంటే సినిమా టికెట్ ఒక వెయ్యి రూపాయలు నలుగురికి అయిపోద్దేమో. కానీ తినుబండాలు అక్కడ ఏమన్నా తినాలి అంటే ఇంకొక వెయ్యి పదిహేను వందలు పెట్టుకోవాల్సిందే. అంత దారుణమైనటువంటి పరిస్థితి. పార్కింగ్లు, ఆఖరికి దాంట్లో ఉండేటువంటి అసలు ఏ ఏది ముట్టుకున్నా సరే, ఏది ముట్టుకున్నా మినిమం ఐదు వందలు అలాగే ఉంటాయి రేట్లన్నీ కూడా. వీటిని తగ్గించండి. ప్రేక్షకుల్ని సినిమా థియేటర్కి వచ్చి సినిమా చూసే విధంగా చేయాలి అంటే తినుబండారాలు వాళ్ళు వచ్చి ప్రశాంతంగా ఒక రెండు గంటల పాటు సినిమా చూస్తూ కాసేపు ఆపుకో పాప్కార్న్ ఈ పాప్కార్న్ సినిమా చూస్తూ ఉండాలి అంటే ఇవి తగ్గించండి. సినిమా రేట్లు అనేవి మరీ భారీ రేట్లు అయితే ఏమీ కాదు. మీరు అనుకుంటున్నట్టుగా ఇతర దేశాలు ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో తక్కువగానే ఉన్నాయని అనుకోవాలి. అలాంటి దాన్ని మీరు ఎందుకు రాజకీయ కక్షపూరితంగా ఆయన సీఎం గారు పిలిచి మరీ ఇంటి రోడ్డు బయటే కార్లు ఆపేసి మరీ వాళ్ళని నడిపించుకుని తీసుకువెళ్ళటం అనే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకో. ఇకపోతే దీన్ని pawan kalyan గారు ఎండగట్టి దీని మీద ఉన్నటువంటి మాఫియా ఎవరు అనేదాన్ని బయట పెట్టాలని చూశారు. కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తులు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆయనకి సంబంధించినటువంటి థియేటర్ల తాలూకా నుంచే, ఆయనకి సంబంధించినటువంటి వ్యక్తుల తాలూకా నుంచి ఆయనతో పాటు ఏమంటారు పార్ట్నర్స్గా ఉన్నటువంటి వ్యక్తుల నుంచి నోటి నుంచి ఇవి వచ్చాయని pawan kalyan గారికి బలమైనటువంటి సంకేతం వెళ్ళింది. ఆయన అది తీసుకునే మాట్లాడారు. pawan kalyan గారు ఏది మాట్లాడినా మీరు ఆయన స్టిల్ ఆయన సినిమా మొదటి మొదటి సినిమా నుంచి ఇప్పటి వరకు ఆయన ఏది సినిమాలో పెట్టినా బయట పెట్టినా ఇంకొక రకంగా పెట్టినా కూడా ఒక్క వాడు pawan kalyan గారు మాట్లాడారు అంటే దాని మీద లోతైన అధ్యయనం చేసే, దాని మీద లోతైన అవగాహన ఉంటేనే మాట్లాడతారు. అది కూడా ఒక ప్రెస్ నోట్ రూపంలో ఇచ్చారు అంటే ఆలోచించాలి. ఎన్ని రకాలుగా దాని మీద పూర్తి స్థాయిలో అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఆయన ఇన్వెస్టిగేషన్ చేసి అన్ని రిపోర్ట్స్ తెచ్చుకుని కానీ దాని మీద మాట్లాడరు. అలాంటి వ్యక్తి pawan kalyan గారు. గతంలో ఆడపిల్లల గురించి మాట్లాడినా లేదంటే ఇంకొకళ్ళ గురించి మాట్లాడినా, దాని మీద వైఎస్ఆర్సీపీ రాద్ధాంతం చేయాలనుకున్నా, వాలంటీర్స్ గురించి మాట్లాడినా, ఎవరి గురించి మాట్లాడినా కూడా ఒక బలమైనటువంటి అవగాహన pawan kalyan గారికి ఉంటుంది. సో ఇది సారి ఇది ఎక్కడి వరకు వెళ్తుంది ఏంటి అని తెలియదు, కానీ నిజంగా చెప్తున్నాను కదా, మొత్తం సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి అందరినీ ఏకం చేసేటువంటి పనిని pawan kalyan గారు ఇప్పుడు మొదలుపెట్టారు. దీంట్లో ఇది మంచి అవకాశం. pawan kalyan గారు ఉండగానే సినిమా ఇండస్ట్రీకి అన్ని విధాలా కూడా బలంగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని సినిమా ఇండస్ట్రీ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుందాం. ఇంకా అంటే పక్కన ఉన్నటువంటి తమిళనాడుని చూసో లేదంటే కేరళని చూసో మనం ఇంకా బుద్ధి తెచ్చుకోకపోతే ఎలాగా? వాళ్ళు ఎన్నైనా ఉండండి, ఈవెన్ బాలీవుడ్ కావచ్చు, ఇతర చిన్న చిన్న ఇండస్ట్రీస్ కూడా యూనిటీగా ఉండి ఎన్నో అద్భుతాలు సృష్టి ప్రపంచ స్థాయికి వెళ్ళినటువంటి మన సినిమా ఇక్కడ ఉన్నటువంటి తెలుగు పరిశ్రమ మాత్రం ఒకటిగా ఉండదు అనేది స్పష్టంగా కనిపిస్తున్నటువంటి అంశం. దీని మీద ఇప్పటికీ తెలుగు సినిమా ఇండస్ట్రీ సరిగ్గా నేర్చుకోకపోతే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి అయితే ఉంది.